Praise the lord. ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. ప్రార్థనా ధూపము అనే శీర్షిక క్రింద గత ఎపిసోడ్లో సమస్తము ఆయన పేరిట చేయుడి అనే అంశాన్ని మనం ధ్యానం చేసుకున్నాం. నేటి ఎపిసోడ్లో నేను డాక్టర్ హాసన్ గారిని కలవటానికి వచ్చాను అని బిగ్గరగా పిలిచిన ఒక రచయితను గురించి తెలుసుకుందాం. నేటి ధ్యానము కొరకు రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుకుందాం. ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును. బైబిల్ అధ్యాపకుడైన గ్యారీ బర్జ్ పాలస్తీనా విశ్వాసులను గూర్చి ఒక పుస్తకాన్ని రాయుట కొరకు పరిశోధన చేయుటకై ఇశ్రాయేలు దేశానికి వెళ్ళాడు. అక్కడ ఆయన అలీ అరబ్ అనే హాస్పిటల్లో పనిచేసే డాక్టర్ హాసన్తో మాట్లాడాలని అనుకున్నాడు. ఆ హాస్పిటల్ ఆ వీధికి చివరలో ఉంది. ఖాళీగా ఉన్న ఆ వీధిలో గ్యారీ బర్జ్ గారు నడవటం ప్రారంభించారు. ఆ వీధి అలా ఖాళీగా ఎందుకుందో ఆయనకు అర్థం కాలేదు. నాలుగు అడుగులు వేసేసరికి ఆయనకి అసలు విషయం అర్థమైపోయింది. అక్కడ ఇంకా పోరాటం ఆగలేదు. ఆ వీధికి ఒకవైపు ఇశ్రాయేలీయుల సైన్యం ఉంటే మరోవైపు పాలస్తీనా యవనస్తులున్నారు. అతడు హాస్పిటల్కి సమీపంగా వచ్చేసరికి ఆగ్రహంతో వేసే కేకలతోనూ మిలిటరీ వాళ్ళు ఉపయోగించే రబ్బరు బుల్లెట్ల వల్ల వెలువడిన శబ్దముతో ఆ వాతావరణం అంతా భయానకంగా మారిపోయింది. అంతవరకు ఉన్న నిశ్శబ్దం అంతా మాయమైపోయింది. వెంటనే గ్యారీ బర్జ్ గారు పరుగందుకున్నారు. ఇక హాస్పిటల్ దగ్గరకు వచ్చేసరికి ఆయనకేం చేయాలో తెలియలేదు. ఇటు పాలస్తీనా యవనస్తులు గాని అటు ఇశ్రాయేలు సైన్యము గాని అతనిని చంపివేస్తుందేమో అనే భయము ఆయన ఆవరించింది. వెంటనే అతడు గట్టిగా ఒక కేక వేశాడు, నేను డాక్టర్ హాసన్ గారిని కలవడానికి వచ్చాను అని. వెంటనే సైనికులు ఆగిపోయారు, ఆ యవనస్తులు కూడా ఆగిపోయారు. హాస్పిటల్ తలుపు తెరుచుకుంది. ఒక చెయ్యి ఆయనను లోపలికి లాగింది. హాస్పిటల్ తలుపు వేయబడింది. ప్రియులారా, ఈ గ్యారీ బర్జ్ గారు ఆ సమయములో ఆయనను రక్షించగల ఆ డాక్టర్ గారి పేరును ఎలుగెత్తి పలకటం ద్వారా గ్యారీ బర్జ్ గారు రక్షించబడ్డారు. ప్రియులారా, నేటి ప్రస్తుత ప్రపంచంలో చీకటి అంధకార శక్తులు స్వైర విహారం చేస్తున్నటువంటి నేటి సమకాలీన ప్రపంచంలో మనలను రక్షించగల ఒకే ఒక్క పేరు నజరేయుడైన యేసు క్రీస్తు. అందుకే నేటి మూల వాక్యములో ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షించబడును అని మనం చదువుకున్నాం. అలాగే అపోస్తలుల కార్యముల గ్రంథము నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనములో మరి ఎవని వలనను రక్షణ కలుగదు, ఈ నామముననే మనము రక్షణ పొందవలెను అని మనం చదువుతాం. గనక మన ప్రభు యొక్క నామము అన్ని నామముల కన్నా పై నామము. గనక మనలను రక్షించు నామమున మనము ప్రార్థించి విడుదల పొందుకుందాం. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. పగ ప్రతీకార ఇచ్చలతో నిండిపోయిన ఈ ప్రపంచంలో మాకొక ఆధారము నీ నామము. ఆ నామమును ఉచ్చరించి విడుదల పొందుకొనుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను. ఆమేన్.